ఓం శక్తి భక్తి ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు వీడియోలో సంక్రాంతి పండుగ సందర్భంగా శబరిమలలో చోటు చేసుకున్నటువంటి అద్భుత సన్నివేశాన్ని నేను మీకు చూపిస్తున్నానండి. ఈ సన్నివేశాన్ని చూసి మీరే అది ఏమిటో చూసి కామెంట్ రూపంలో మీకు ఏమనిపించిందో తప్పకుండా తెలియజేయండి. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. సంక్రాంతి పండుగ రోజున శబరిమలలో సాయంత్రం 6:30 తర్వాత మకర జ్యోతి దర్శనం అనేది జరుగుతుందండి. దేశం నలుమూలల నుండి కూడా అయ్యప్ప స్వామి భక్తులు దీక్ష చేబూని ఈ మకర జ్యోతిని దర్శించుకోవటానికి అక్కడ బారులు తీరతారండి. కొండ మీద నుంచి 3 సార్లు ఒక్కొక్క నిమిషం పాటు 3 నిమిషాల పాటు ఈ మకర జ్యోతి దర్శనం కలుగుతుంది. ఆ మకర జ్యోతి దర్శనం అయిన తర్వాత స్వామివారిని స్వర్ణాభరణాలతో అలంకరించి తీసుకువస్తారు. ఈ స్వర్ణాభరణాలను తీసుకువచ్చేటప్పుడు కూడా పైన గరుడు కాపలా ఉంటాడండి. గరుడు కాపలా ఉండి స్వర్ణాభరణాలు దేవస్థానానికి చేరిన తర్వాత గరుడు వెళ్ళిపోతాడు. అది కూడా ఆకాశంలో గమనించవచ్చు. ఇటువంటి అద్భుత సన్నివేశం శబరిమలలో మాత్రమే చోటు చేసుకుంటుందండి. ఈ మకర జ్యోతిని సాక్షాత్తు అయ్యప్ప స్వామే కనిపించాడు అని ఇక్కడ ప్రజలు నమ్ముతారు. ఇప్పటికీ కూడా అదే భక్తి విశ్వాసం అండి. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. ఈ శబరిగిరి కొండల్లో సాక్షాత్తు అయ్యప్ప స్వామి వారు ఆయన భక్తుల కోసం ఏదో ఒక రూపంలో ప్రతి నిత్యము కూడా సంచరిస్తూనే ఉంటారండి. అదే విధిగా అక్కడ ఉండేటువంటి 18 మెట్లు కూడా 18 దేవతామూర్తులకు చిహ్నాలండి. అవి ఏమిటో నేను తర్వాత వీడియోలో మీకు తెలియజేస్తాను. ఈ వీడియోలో చూసిన మకర జ్యోతి దర్శనం మీరు చూసిన తర్వాత మీకు తెలిసిన వారికి కూడా షేర్ చేయండి. అందరూ ఆ రోజు పనుల్లో ఉండి చూడలేరు అనుకున్నారు కాబట్టి ఈ వీడియోలో మకర జ్యోతిని అయ్యప్ప స్వామి వారిని దర్శించుకుని మీకు ఆశీస్సులు అందజేయాలని నేను ఎల్లప్పుడూ కోరుకుంటున్నానండి. నేను చేసిన ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా వీడియోని లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. Thanks for watching Om Shakti Bhakti channel.